ఓం సర్వేభ్యో నమః. మీ అందరికీ Vedamrutha Tarangini ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. భారతీయ పండుగల్లో అనాదిగా జరుపుకోబడుతున్న వైదిక పర్వముల గురించి గత కొంతకాలంగా ఎపిసోడ్స్ చేస్తున్నాను కదా. ఉగాది, సంక్రాంతి, హోలీ, శ్రీరామనవమి ఇలాంటి పండుగల వైశిష్ట్యాన్ని తెలుపుతూ వీడియోలు చేశాను. ఇప్పుడు శ్రీకృష్ణ జన్మాష్టమి గురించి తెలిపే ప్రయత్నం చేయబోతున్నాను. అతని పుణ్య పావన చరిత్రను తెలియజేయబోతున్నాను. మనం ఇప్పటివరకు శ్రీకృష్ణుని గురించి చాలా చెడుగా విని ఉన్నాము, వింటూనే ఉన్నాము కూడా. కానీ అది తప్పు అని నేను 3 ఏళ్ల క్రితము ఆర్య సమాజంలో చేరిన తర్వాత వేదవీణ అనే పాటల పుస్తకంలో శ్రీకృష్ణునిపై ఆచార్య ప్రణవ్ కుమార్జీ వ్రాసిన పాటను చదివిన తర్వాతే తెలుసుకోగలిగాను. ఆ తర్వాత మహాభారతములోని ప్రక్షిప్త శ్లోకాలను తొలగించి ఆర్ష పండితులు వ్రాసిన విశుద్ధ భారతము ఒకటి ఉంటుందని తెలుసుకున్నాను. ఇందులో వ్యాస మహర్షి ఎక్కడా కూడా శ్రీకృష్ణుడు కాముడు, చోరుడు, చరిత్రహీనుడు అని వ్రాయలేదు. కానీ తర్వాతి కాలంలో వ్యాసుని పేరుపై ప్రచురితం అయిన మహాభాగవతాది పురాణాల్లో శ్రీకృష్ణుని చరిత్రను వక్రీకరించి అతడొక స్త్రీలోలుడు అని చిత్రీకరించడం జరిగింది. ఇది చాలా బాధాకరము. అందుకే నేను శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా శ్రీకృష్ణుని యొక్క అసలు స్వరూపాన్ని మీ ముందు ప్రదర్శించడానికి నేను ఇదే పాటను మీ ముందు ప్రస్తుతీకరించబోతున్నాను. వినండి.
యోగిరాజు కృష్ణుడు త్యాగమయుడు సత్యుడు రాగద్వేషరహితుడు రమ్య దివ్య చరితుడు. యోగిరాజు కృష్ణుడు త్యాగమయుడు సత్యుడు. గోపశ్రీలతో రాస క్రీడలాడలేదతడు, గోపకాంతల చీరలనపహరించ లేదతడు. జారుడు కాముకుడు కాదతడు ఎన్నడు, కేవలమది కవి కల్పనయని మది భావించుడు. యోగిరాజు కృష్ణుడు త్యాగమయుడు సత్యుడు రాగద్వేషరహితుడు రమ్య దివ్య చరితుడు. యోగిరాజు కృష్ణుడు త్యాగమయుడు సత్యుడు. గొల్లవాడలో అల్లరి పనులు చేయలేదతడు, గొల్లవారలా చల్లల దొంగలించలేదతడు.
చోరుడు చపలుడు కాడతడు ఎప్పుడు ఇది ఎంతయు పొంతనయే లేని మాట తెలియుడు. యోగిరాజు కృష్ణుడు త్యాగమయుడు సత్యుడు రాగద్వేషరహితుడు రమ్య దివ్య చరితుడు. యోగిరాజు కృష్ణుడు త్యాగమయుడు సత్యుడు. రాక్షస సంహారుడు మల్ల యుద్ధ వీరుడు నిండు కొలువులో కంసుని నిర్జించిన శూరుడు. నాలుగు వేదాలను సాంగోపాంగము చదివి వేద మార్గమున నడిచిన వేద జ్ఞాన వేద్యుడు. యోగిరాజు కృష్ణుడు త్యాగమయుడు సత్యుడు రాగద్వేషరహితుడు రమ్య దివ్య చరితుడు. యోగిరాజు కృష్ణుడు త్యాగమయుడు సత్యుడు. కౌరవ పాండవుల మధ్య కలహము చెలరేగగా సంధి విఫలమై చివరకు సమరమే ప్రాప్తించగా పార్థునికి సారథి అయి భారత యుద్ధము నడిపి పాండవ విజయమునకు ప్రబల కారకుడైన గనుడు. యోగిరాజు కృష్ణుడు త్యాగమయుడు సత్యుడు రాగద్వేషరహితుడు రమ్య దివ్య చరితుడు. యోగిరాజు కృష్ణుడు త్యాగమయుడు సత్యుడు. పూర్ణ యౌవనమునందే పురుషుడు శ్రీకృష్ణుడు నిండు జవ్వని రుక్మిణి నిజ సతి అయ్యున్నను. 12 ఏళ్ళు పాలించి బ్రహ్మచర్యము ప్రద్యుమ్నుని కొమరునిగా వడసిన వ్రతనిష్ఠుడు. యోగిరాజు కృష్ణుడు త్యాగమయుడు సత్యుడు రాగద్వేషరహితుడు రమ్య దివ్య చరితుడు. యోగిరాజు కృష్ణుడు త్యాగమయుడు సత్యుడు.
ఎట్టి సుగుణ సంపన్నుని ఎట్టి నిష్కలంకుని వెన్న దొంగాని వన్నెల చిన్నల వలరాజని. జారుడు కాముకుడు చోరుడు చపలుండని నిందజేయడం మానుడు నిజమేదో తెలియుడు. యోగిరాజు కృష్ణుడు త్యాగమయుడు సత్యుడు రాగద్వేషరహితుడు రమ్య దివ్య చరితుడు. యోగిరాజు కృష్ణుడు త్యాగమయుడు సత్యుడు రాగద్వేషరహితుడు రమ్య దివ్య చరితుడు. యోగిరాజు కృష్ణుడు త్యాగమయుడు సత్యుడు.
విన్నారుగా శ్రీకృష్ణు యొక్క సచ్చీలతను, ధర్మజ్ఞతను.